స్టోరీ అయితే పెట్టిండు. లిటరలీ నాకైతే షివరింగ్ వస్తున్నాయి. అంటే చాలా బరువు బరువు అనిపిస్తుంది అసలు, నాకు ఏం అర్థం కావట్లేదు.
నువ్వు నేను సరదాగా తిరిగిన ప్రతి చోటు నన్నే.
ఏంది ఎవరిది? ఆ? ఎవరే?
వాడు మారుతాడనే కదా నేను కేసు పెట్టింది.
శ్రీకి చెప్పాలా?
వాడు మారకుండా మళ్ళా అమ్మాయి దగ్గరికి పోయాడు.
సరే ఏడు
నిన్న తప్పో నేటికెదురై నన్ను నిలదీసనే.
కొన్ని తాగు, కొన్ని తాగు.
జ్ఞాపకాలు అన్నీ గుర్తుకొచ్చి మళ్ళీ ప్రాణమంతా ఏదోలా ఉంది.
అమ్మో.
ఏడవకి.
సో నేను ఇందాకే ఒక స్టోరీ చూసిన సోనుది. సోను జై I mean police station నుండి అయితే వచ్చిండు. రాగానే ఒక స్టోరీ అయితే పెట్టిండు. లిటరలీ నాకైతే షివరింగ్ వస్తున్నాయి. ఆ స్టోరీ చూసినప్పటి నుండి నాతో అవ్వట్లేదు. సో మీకు కూడా చూపిద్దామనే వస్తున్నా. సో గైస్ సో గైస్ వాడు ఆ అమ్మాయితో స్టోరీ పెట్టేసిండు అండ్ బయో పెట్టేసిండు, రీల్ పెట్టేసిండు. నాకు లిటరలీ ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు. నిజంగా మెంటల్ ప్రెషర్ ఎక్కువైపోతుంది నాకు. ఇంకా మౌనిక అక్క వాళ్ళకి తెలియదు అసలు వాడు ఎందుకు నా లైఫ్తో ఇట్లా చేస్తుండో నాకు అర్థం కావట్లే. అట్లా వెళ్తే మారుతాడేమో అని ఒక ఉద్దేశంతో పెట్టినా, కానీ వాడు ఇంతకి తెగిస్తాడని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. లిటరలీ నాకు గుండె చాలా బరువు బరువు అనిపిస్తుంది అసలు, నాకు ఏం అర్థం కావట్లేదు.
నువ్వు నేను సరదాగా తిరిగిన ప్రతి చోటు నన్నే.
వాడు ఎందుకు ఇట్లా చేసిండు గైస్. నేను వాడు ఇట్లా మారుతాడేమో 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 అదొక రీజన్కి నేను పెట్టాల్సి వచ్చింది. కానీ వాడు మారకుండా మా నాకు నిజంగా నాతో నవ్వట్లేదు గైస్. నాకు గుండెలో నొప్పి వచ్చేస్తుంది. ఒక అమ్మాయిని మరీ ఇంత ఘోరంగా చేస్తారో నాకు నాకైతే అర్థం కావట్లేదు. ఇంత ఘోరంగా నా అసలు. ఒకసారి మౌనిక అక్క వాళ్ళ దగ్గరికి వెళ్తా నేను.
ఏమైందా?
ఒకసారి సోను స్టోరీ చూడు జల్దీ.
ఏం చేసిండే? ఎలాగే అది ఏడుస్తుంది. ఏమైంది? ఏం చేసిండు?
ఇగో నీ ఫోన్.
ఏం చేసిండే? ఎందుకు ఏడుస్తున్నా? ఆగు, ఏడవకు. పిస పిస చేస్తున్నారు అందరికి అందరూ.
ఏమైంది?
ఏంది ఏంది ఎవరిది? ఎవరే?
తెలియదు అక్క.
పిచ్చిదేందా అడిగి నాకు అర్థం కాలేదు. ఏం చేస్తున్నాడు? ఎవరు అది? ఆ ఫోన్ చేయాలా? ఒకటి ఎత్తాడా ఫోను?
నాకు టెన్షన్ టెన్షన్ అవుతుంది.
ఆగే, ఇప్పుడు పిచ్చి తెంగిందా నీకు? అట్లా అయిపోతున్నావు అసలు. ఏడో కావు, ఏడో ఒక నిమిషం. అడి ఎందుకు కల్లా చేసుకుంటా?
శ్రీ వాళ్ళ
ఏంది అంత పిచ్చి సుల్లిగాడు? ఇలాంటివి కొట్టు వీడియోలు.
ఇప్పుడు పెట్టిండా?
స్విచ్ ఆఫ్ వస్తుంది. ఏడవకే ప్లీజ్, ఆగే. స్విచ్ ఆఫ్ వస్తుందా?
చీకటిలో ఒంటరిగా నా మది మిగిలిన.
ఏడవకే. ఎవరు అసలు ఇది? ఇది ఎవరిది కొత్తగా? ఇది అంత ఏంది ఇన్స్టాలో పెట్టే అంత? అది నువ్వు ఏదో ప్రమోషన్ చేస్తా అన్నావు కదా అని నేను ఈడ లోపలికి వచ్చి వండుకున్నామే. ఏడవకు, ఫోన్ చేద్దాం. మీ అత్తమ్మ ఫోన్ చేయాలా?
అమ్మా అక్క, నాతో అవ్వట్లేదు అక్క, నేను నాతో అవ్వట్లేదు. చూసినప్పటి నుండి ఆ చేతులు కళ్ళన్నీ వణుకుతున్నాయి అక్క.
పిచ్చి పట్టిందా? ఎందుకు ఏడుస్తుంది?
ఆడు మారుతాడనే కదా
ఏందో
శ్రీకి చెప్పాలా?
నేను కేసు పెట్టింది. ఆడు మారకుండా మళ్ళా అమ్మాయి దగ్గరికి పోయాడు. అమ్మా.
సరే
నిన్న తప్పో నేటికెదురై నన్ను నిలదీసనే.
ఏడవకి, పొద్దున మాట్లాడదాం జున్ను. ఎందుకు ఇంతగానం ఏడుస్తున్నావు? ప్లీజ్, భయం అవుతుంది.
అమ్మా, అతను అవ్వట్లేదు అక్క.
వాడు వచ్చిండని తెలుసు నాకు, కానీ ఇంతగానం జరుగుతా అనుకోలే నేను.
అమ్మా అక్క, లిటరల్లీ నాతో అవ్వట్లేదు, నాకు చచ్చిపోతాను అక్క నేను.
పిచ్చి పట్టింది ఏందో ఇదంతా.
అమ్మా అమ్మా
ఇక్కడ అమ్మాయి కాదు, ఆమె ఎవరు అసలు?
అమ్మాయి
అమ్మాయే కానీ
ఏడవకే, ఏడవకు.
అమ్మా అక్క, నాతో అవ్వదాక నేను చచ్చిపోతాను. నేను ఇవి చూడడానికే ఉన్నా నానే ఇంకా.
సరే నువ్వు ఇన్స్టా
అక్క బయట చూసొద్దాం పా. ఓకే
బయట ఏం చేసి వాడు ఇక్కడ లేడు కదా ఈ ఏరియాలో.
అమ్మా, ఇవి చూడడానికే నేను ఇంకా బతుకున్నాను అక్క అసలు.
అసలు పొద్దున మాట్లాడదాం, పిచ్చి తగ్గిందా? మేము అందరం లేమా? అరే పొద్దున మాట్లాడదాం జున్ను, ఎందుకు ఇంతగానో ఇదైపోతున్నావు? వాడు పిచ్చోడు ఉన్నాడు, ఫోన్ కలిసి కనిపిస్తలేదు. ఎవరితో ఉంటాడు?
అమ్మా
కను పాపల్లో కునుకుండదే.
అక్క ఊకుండు.
వంశీగాడి ఫోన్ చేసినా ఏదో చేసినా స్విచ్ ఆఫ్
అమ్మా
ఏదో చేసుకుని సైలెంట్గా ఉండొచ్చుగా, స్టోరీ ఎందుకు పెట్టడము?
అమ్మా అమ్మో నాతో నవ్వట్లేదు అక్క సీరియస్గా.
పిచ్చి తగ్గింది వాడికి, నాకు అర్థం కాదు. ఏడవకే ప్లీజ్, నాకు భయం అవుతుంది ఉత్తపున్నానికి. ఏమైంది ప్లీజ్ ఏడవకు ప్లీజ్
ఇవన్నీ చూడడానికే నేను ఉన్నాను అక్క, నాకు ఏం అర్థం కావట్లే.
ప్లీజ్
వాడు మారుతాడనే కదా అక్క నాకు కేసు పెట్టింది.
ఏడవకు ఏడవకు ఏడవకు.
ఎంత వద్దనుకొని మాట్లాడు, వాడి కోసం నేను ఎంత ఏడుస్తున్నా రోజు.
రెండు అవు పన్నెండు అవుతుంది, నీకు సడన్ గా ఇది చూడడం ఏంది? వాడు వాడు నీ కోసం వెతుకుంటున్నాడే. పబ్లిక్ స్టోరీ పెట్టినా ఓన్లీ మనకే పెట్టినా?
కేసు పెట్టినా సరే రోజు వాడి కోసం పోలీస్ స్టేషన్ దగ్గరికి పోతున్నా కదా అక్క నేను.
అందరిని అన్ఫాలో కొట్టినా?
అవును, అందరు నన్ను ఫాలో చేసిండు, భయంలో బుజ్జి తల్లి అని పెట్టిండు. అమ్మా
నాకు అసలు తెలియదు జున్ను,
బుజ్జి తల్లా,
వాడికి తెలివి లేదు, ఏం లేదు, ఎర్రిపుగ్గాన్లా చేస్తున్నాడు. ఏం చెప్పాలి జున్ను వాడికి?
అమ్మో నాకు నాకు అవ్వట్లేదు అక్క.
ఏడవకే. సో నీళ్ళు తీసుకురా పోయి.
బుజ్జిత స్టోరీ ఒకటే కదా, రీల్ పోస్ట్
నీళ్ళు కూడా పెట్టిండు, పోస్ట్ పెట్టిండు.
అమ్మా
నీళ్ళు తీసుకురావే ప్లీజ్ జున్ను.
అమ్మా అక్క, నేను చచ్చిపోతా అక్క, నాతో కాదక్క, నేను చచ్చిపోతా అక్క.
ఏడవకు ఏడవకు, అంతగానం ఏడవకే, పొద్దున మాట్లాడదాం వాడితో. ప్లీజ్ ప్లీజ్ అట్లా మాట్లాడకే ప్లీజ్.
అమ్మో మా ఇంట్లో వాళ్ళని మీరే చూసుకోండి అక్క, నాతో కాదక్క.
ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నావు పిచ్చిదే? నీళ్ళు తీసుకురా నాయన ప్లీజ్ ప్లీజ్, అట్లా మాట్లాడకు, నాకు భయం అవుతుంది. ఏమైతుంది? మేమందరం లేమా, మాట్లాడమా? నీళ్ళు తాగు, నీళ్ళు తాగు, కొన్ని నీళ్ళు తాగు, కొన్ని నీళ్ళు తాగు, కొన్ని నీళ్ళు తాగు ప్లీజ్, కొన్ని నీళ్ళు తాగు.
కొన్ని నీళ్ళు తాగు అక్క. అక్క ప్లీజ్ అక్క, మా కోసం తాగు, మా కోసం తాగు,
అరే అంత ఏడవకే, కొన్ని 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 తాగు,
అమ్మా
కొన్ని తాగు.
కొన్ని
జ్ఞాపకాలు అన్నీ గుర్తుకొచ్చి మళ్ళీ ప్రాణమంతా ఏదోలా ఉంది.
నీళ్ళు తాగు, తాగు, కొన్ని నీళ్ళు తాగు.
ఏ అక్క ఏం కాదే, ఆయన లేకుంటే మేము ఉన్నాంగా.
ఏం కాదు, వాడితో మాట్లాడదాం మేము. ప్లీజ్ అట్లా ఏడవకు, ఇంతగా ఏడవకే, వాడికి అర్థమైతలే, పిచ్చోలా చేస్తున్నాడు. ఏడవకు ప్లీజ్.
వాళ్ళ ఇంట్లో వాళ్ళు పోకపోయినా నేనే కదక్క రోజు పోలీస్ స్టేషన్ దగ్గరికి బయట పోయి వాడి కోసం నిల్చుంది.
వాడికి నువ్వు అట్లా చేసావన్న కోపంతో నీకు చూపిద్దాం అనుకుంటుండేమో. అది రిపుగ్గాడు, వాడికి తెలియలేదు.
ఆడు మారుతాడనే కదక్క నేను కేసు పెట్టింది. ఇప్పుడు ఇదంతా ఏందక్క, నా లైఫ్ అంతా ఏం చేద్దాం అనుకుంటుండు.
వాడు నేను అనుకున్నా, నేను ఈగ పోతాడే ఈగ పోతాడే అని చెప్పినా నీకు. అందుకే ఆ రోజు వాపస్ తీసుకో, ఎంతమంది కామెంట్లలో దింగినా కూడా వాపస్ తీసుకొని ఎందుకే చెప్పినా నేను.
అమ్మో
ఏడవకే ప్లీజ్ వదిలే, రేపు పొద్దున మాట్లాడదాం. ఈ రోజు నువ్వు ముందే ఇంటికే వచ్చినావు అంతా నీకు అప్పటికి కాలు చేతులు లాగుతున్నాయి, మనసేం బాగాలేదు అంటే ఏమన్నా రీల్ కొట్టుకోపోవే, నీదేదో రీల్ కొట్టు డైలాగ్ కొడతానవా పో అని చెప్పిన. వచ్చింది లిప్స్టిక్ పెట్టుకుంది, పోయింది బయటికి. నేను వండుకుందామని నేను రమ్మన్నా.
నువ్వు కా కాము ఉండక్క,
అమ్మా అమ్మా
ఏడవకు ప్లీజ్, ఏడవకు.
రేపు పొద్దున పోయి పోలీస్ స్టేషన్లో మళ్ళీ
రేపు పొద్దున్నవే మా ఏ పోలీస్ స్టేషన్కి గెలిచిన ఆకే బాబు, వాడు ఒక పెద్ద పిక్చర్లో తయారైండు, వద్దు వానితో నేను కూర్చొని మాట్లాడతా, నేను పిలిపించి మాట్లాడతా జున్ను ప్లీజ్.
అమ్మా అమ్మా
అమ్
పిలిపించిన ఇంకేం లాభం లేదు అక్క, అయిపోయింది అయిపోయింది నా లైఫ్ అంతా నాశనం అయిపోయింది.
పిచ్చి పిచ్చి మాట్లాడకు జున్ను, ఏమైతుంది నాకు అర్థమవుతలేదు నీకు.
ప్లీజ్ ఏమైనా మాట్లాడతాం వాడితో.
నేను వెళ్ళిపోతా అక్క.
ఏంది ఇదంతా? గిటు పెట్టురా, గిటు పెట్టు. ఇంకా ఆడికి పిచ్చి తెంగింది, పోయిందిలే. గిటు చూపెట్టు, ఇట్రా ఇట్రా. అరే కాదురా నా వంశీ, నేను నిజంగా చెప్తున్నా, నాకు అసలు అది ఏంది పిచ్చి తెంగింది ఆ సుల్లిగాడికి.
నాకు అస్సలు కాలు చేతుల ఇప్పుడు
తిడితే తిడుతున్నా అంటారు బూతులు, ఎర్రి పుగ్గాని తిట్టకపోతే ఇంకేం చేయాలో నాకు అర్థం కాదు. వాళ్ళ అమ్మ కోసం ఆలోచించి మొన్నదాకా కేసు వాపస్, నేను అంతా మంచి చెప్పిన జున్ను కేసు వాపస్ తీసుకోవే, ఈగోకి పోతే ఒక మనిషి మగాడికి మళ్ళీ అదే గుర్తొస్తుంది, లైఫ్ టైం అదే గుర్తొస్తుంది, అదే గుర్తు.
ఈ
నేను ఎందుకే చెప్పిన మస్తు మంది కామెంట్లలో ఎందుకు అట్లా చేసినది. ఒక అమ్మాయికి అన్యాయం జరిగినప్పుడు ఎట్లా నాకు మోసం జరిగింది, నన్ను వదిలేస్తున్నాడు, ఆ నన్ను వదిలేసిండు కాబట్టి నాకు నష్టపరిహారమో లేకపోతే what ever దేనికో కేసు పెడితే బాగుంటుంది. లేదు నాకు ఇది కావాలని కొట్లాట కొట్లాడి మరీ వాడిని చేసుకున్నామంటే వాడికి ఈ రోజు కాకుండా రేపైనా ఒక వన్ ఇయర్ తర్వాత గుర్తొస్తుంది. సోనుగాడు ఏం చేసిండంటే ముందే చూపించి తెంగిండు, నాకు ఇంకో లైఫ్లో నాకు ఇంకోటి ఉంది, నువ్వు ఏమైనా చేసుకో అని చెప్పేట అంటూ ఆడు మొన్ననే అన్నాడు దీంతో,
ఇదంతా పక్కకెడితే ఆమె
నువ్వు ఇంత చేసినావు, నా నా లైఫ్ మొడ్డ ఉడిపినావు, నీ లైఫ్ నేను ఎట్లా కుడుతున్నా నాకు చూడు అన్నాడు. నేను అందుకే చెప్పినా దీనికి, ఏ మొగడికైనా కేసులు గీసులు పెడితే గుర్తొస్తాయి. నన్ను ఇట్లా కేసు పెట్టి నన్ను ఇంటి పరువు తీసి దెంగింది, నన్ను ముడ్డ ఉడిపింది, నా లైఫ్ ఇట్లా రోడ్డు మీద గిడిచినప్పుడు నేను దీంతో మంచిగా ఉన్న ప్రతిసారి కన్నా అదే ఎక్కువ గుర్తొచ్చి టార్చర్ చూపిస్తారు.
ఇప్పుడు ఆమె మనం అక్కతోనే ఉండాలి. ఆమె మెంటల్ ప్రెషర్కి సూసైడ్ చేసుకుంటే ఏమన్నా నాకు అదే ఆమె కొట్టుకొని కొట్టుకొని ఏడుస్తుంది చేసి ఇట్లా పట్టుకొని.
నాకు భయం అదేమో నేను అంత అది అమ్మో ఘోరంగా ఏడుస్తుంది, నాకు అస్సలు అస్సలు నచ్చలేదు ఫ్రెండ్స్.
ఇప్పుడు అమ్మా
అసలు నిజంగా తెలియదు, పడుకొని ఉన్నాము, సిచ్యువేషన్స్ ఏందో అర్థమవుతలేదు. ఏమన్నా అంటే ఇట్లున్నారు అట్లున్నారు, వీడియోలు అసలు ఏమన్నా మంచి వీడియోలు పడితేనేమో ఇట్లా మాట్లాడతారు, ఇవేమో లైఫ్లో ఏమో గిట్లున్నాయి, ఇట్లాంటి షేర్ చేసుకుంటేనేమో అన్నీ షేర్ చేసుకుంటారంట. ఆ పిల్ల మరి గంతగానం పెడుతుంది, గంతగానం బాధపడుతుంది. ఏం చెప్పాలి చెప్పు అసలు గడికి నేను. ఆ స్విచ్ ఆఫ్ పెట్టాడు ఫోన్ మీ ముందే అంత క్లియర్గా ఫోన్ చేసిన
నేను స్టోరీ ఒకటే అనుకున్నా, పోస్ట్
స్టోరీ పెట్టి అందరినీ ఫన్ ఫాలో కొట్టేసిండు వాడు. ఫిక్స్ అయిపోయినాడు, ఫిక్స్ ఫిక్స్ అయిపోయినాడు.
పోస్ట్ కూడా
స్టోరీగా ఏమన్నా చేసుకోండి, రేపు మాట్లాడతా అంత మాట్లాడతా. ఇప్పుడు కట్ చేయరా వంశీ.
నేనైతే అన్నాన్ని కూడా చూడను.